సూరతుల్ కహఫ్ యొక్క మొదటి పది ఆయతులు కంఠస్థం చేయాలని, ఇంకా చివర పది ఆయతులు కంఠస్థం చేయాలని విన్నాము. ఇందులో ఏది సరైనది? రెండు కూడా సరి అయినవే. ఈ రెండింటితో పాటు మరో మరో మూడో విషయం, కొన్ని హదీతుల్లో ఆరంభ ఆయతులు, మరికొన్ని హదీతుల్లో చివరి ఆయతులు అని. ఈ రెండు విషయాల గురించి సహీ ముస్లింలోనే హదీస్ ఉంది. మరికొన్ని హదీతుల ద్వారా సూరతుల్ కహఫ్లోని కొన్ని ఆయతులు అన్నటువంటి ప్రస్తావన కూడా వచ్చి ఉంది. దజ్జాల్ కనుల మధ్య కాఫిర్ అని అరబిక్లో ఉంటుందా? అరబీ రాని ములిములు, ములిములు అంటే నాకేంటో తెలియదు కానీ దానిని ఎలా చదవగలరు? వేరే కొన్ని ఉల్లేఖనాల ద్వారా తెలుస్తుంది. ప్రతి విశ్వాసుడు, జ్ఞాని అయినా అజ్ఞాని అయినా ప్రతి విశ్వాసుడు చదవగలడు, అతనికి తెలుస్తుంది. ఇక్కడ మనకు కావలసిన ఏమంటారు దాన్ని, కిరేటియా కిటేరియా ఏదో అంటారు ఈ రోజుల్లో కొందరు చాలా ఉపయోగిస్తున్నారు పదం. దానికి మనలో కావలసినటువంటి క్వాలిటీ ఏమిటంటే బలమైన విశ్వాసం ఉండాలి, సదాచరణ ఉండాలి, దజ్జాల్ గురించి మంచిగా తెలుసుకొని ఉండాలి.
జకాతు ఇవ్వాలి అనుకుంటే మన ఫ్యామిలీలోనే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అంటారు కదా, మరి అందులో షిర్క్ బిద్దత్ చేసే వాళ్ళు కూడా ఉంటే వారికి కూడా సహాయం చేయొచ్చా?
నిన్న లేదా మొన్న కూడా ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వడం జరిగింది. ఇలాంటి వారు కలిమా చదువుతున్నారు, అల్లాహ్ ప్రవక్త మరియు పరలోక దినాన్ని విశ్వసిస్తున్నారు, వాస్తవానికి వారు జకాత్కు అర్హులై ఉన్నారు అంటే జకాత్ ఇస్తూ మీరు దావత్ పని కూడా చేయండి. ఇన్షాల్లా మరింత ఎక్కువ ప్రభావం కలుగుతుంది. అల్లాహ్ వారికి హిదాయత్ ఇవ్వాలి, షిర్క్ నుండి దూరం ఉంచాలి అని దువా కూడా మీరు చేస్తూ ఉండండి.
ఇన్షాల్లా షేక్. ఇంకొక డౌట్ షేక్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా నాన్నగారు చనిపోయారనుకోండి, ఇప్పుడు చనిపోయిన వారి పేరు మీద మనము బట్టలు సద్కా ఖైరత్ అలా చేస్తాం కదండి. వాటిని మన కుటుంబంలోనే అంటే మన సోదరు కానీ మన సోదరిమణి కానీ మన అత్తగారి తరఫున మన బావలు ఆడపడుచులు అంటే ఇలా ఉంటారు కదా షేక్, వారికి ఇవ్వచ్చా లేకుంటే పరాయి వాళ్ళకే ఇవ్వాలా?
ఆ మన చనిపోయిన తల్లికి తండ్రికి ఇంకా మన దగ్గరి బంధువుల గురుకు పుణ్యం లభించాలి అని సదకే జారియాగా వారి కొరకు మనం ఏ దానమైతే చేయాలనుకుంటామో అది హక్కు గల వారికి, సర్వసామాన్యంగా పేదలకు, బీదవారికి చేరాలని మనం ప్రయత్నం చేయాలి. ఆ బీదవారు ఒకవేళ మీరు అన్నట్లుగా మన దగ్గరి బంధువుల్లో ఉంటే మనకు ఇంకా ఎక్కువ పుణ్యం దొరుకుతుంది. ఎందుకంటే బయట ఏదైనా దూరపు వ్యక్తికి అతను బీదవాడైనందుకు దానం చేయడం కంటే మన బంధువుల్లో ఉన్న బీదవానికి దానం చేయడం ద్వారా డబల్ పుణ్యం లభిస్తుంది.
ఇన్షాల్లా షేక్, జజాక్ ఖైర్ షేక్.
వచ్చింది. సార్, నాకు అరబీ రాదు. ఈ రమదాన్లో నాకు ఖురాన్ చదవాలనిపిస్తుంది. కానీ నేను అరబీ నేర్చుకుంటే నాకు ఖురాన్ ఆ, నేర్చుకోవడంలో ఏదైతే ఘనత ఉంటుందో అది లభిస్తుందా?
తప్పకుండా ఒక విధిని మనం పాటించడానికి ఏ ఏ మార్గాలు ఉంటాయో అవన్నీ పాటించడం కూడా విధిగా ఉంటాయి. దాని ప్రకారంగా పుణ్యం పెరుగుతుంది. అలాగే మీరు ఖురాన్ చదవాలన్నటువంటి తపనతో ఖురాన్ బాలశిక్ష ఏదైతే చదువుతారో ఖురాన్ వరకు చేరడానికి దానికంటే ముందు పుస్తకం చదివి ఏదైతే అందులో ప్రయత్నం చేస్తారో, అందులో మీరు నడిచి ఎక్కడికైతే వెళ్తారో, ఏ డాటా వేయించుకొని సమయం కేటాయించి అందులో మీరు నేర్చుకుంటూ ఉంటారో, ఇందులో చదవడానికి ఎంత సమయం కేటాయించి రాకున్నా కానీ పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు ఏదైతే దాన్ని తిరిగి తిరిగి చదువుతూ ఉంటారో, ఇలాంటి ప్రతి ఒక్క విషయంలో ఒక్కొక్కటి కాదు ఎన్నెన్నో పుణ్యాలున్నాయి. మీ యొక్క సదుద్దేశం ఎంత గొప్పగా ఉంటుందో అంతే పుణ్యాలు కూడా పెరుగుతాయి, అంతే పుణ్యాలు కూడా పెరుగుతాయి. అందుకొరకు ఈ పుణ్యాల విషయంలో మీరు అల్హమ్దులిల్లా నియత్లో బఖీలి పిసినారితనం ఎంత మాత్రం వహించకండి. మీ నియత్ ఎంత గొప్పగా ఉంటుందో అంతే మీ పుణ్యాలు ఎక్కువగా పెరుగుతాయి. అందుకొరకే నేను సర్వసామాన్యంగా అరబీ చదవరాని వారితో కోరేదేమిటంటే, ఇప్పుడు రమదాన్లో నేను ఖురాన్ చదివి పుణ్యం పొందాలనుకుంటున్నాను, నాకు ఖురాన్ తెలుగులో చదవనివ్వండి, దీనికి నాకు పర్మిషన్ ఏదైనా ఉంటే ఇవ్వండి, ఇక నేను అరబీ నేర్చుకోవాలి, అరబీలో ఖురాన్ చదవాలి అంటే చాలా ఆలస్యం అయిపోతుంది, నేను ఈ పుణ్యాలను కోల్పోతున్నాను కదా అన్నటువంటి ఒక తపన ఉంటుంది. అయితే ఇక్కడ ఏమంటారు, గుడ్డి ఆవేశం పనికి రాదు, మంచి అనుభవజ్ఞుల సలహాతో చిన్న ప్రయత్నం, ఒక చిన్న పని, అది ఒక పెద్ద కార్యానికి పునాది అవుతుంది. అంటే ఆ పెద్ద కార్యానికి ఎంత గొప్ప పుణ్యం ఉంటుందో ఈ పునాదికి కూడా అంతే గొప్ప పుణ్యం ఉంటుంది. అంతేకాదు, పునాదికి ఇంకా ఎక్కువ పుణ్యం కూడా రావచ్చు. ఎలాగైతే ఏ బిల్డింగ్ అయినా పునాది ఎంత గట్టిగా ఉంటుందో అంతే ఎక్కువ భవనాలు ఆ పునాదిపై లేపగలుగుతాము. అందుకొరకే గుడ్డి ఆవేశాన్ని వదలండి. రమదాన్లో ఖురాన్ గురించి ఎక్కువ పుణ్యం పొందాలనుకునే వారికి నేను ఇచ్చే రెండు సలహాలు మంచిగా మీ మదిలో నాటుకోండి. కొంచెం ఎక్కువ సమయం తీసి అరబీలో మీరు ఖురాన్ చదివే విధంగా ఇటు నేర్చుకుంటూ ఉండండి. మరియు మరోవైపున ఖురాన్ మీ మొబైల్లో, టీవీలో తిలావత్ ఆన్ చేసి ప్లే చేసి మీరు పూర్తి శ్రద్ధా భక్తులతో వినండి. అనువాదాలతో కూడా ఖురాన్ ఉంది అల్హమ్దులిల్లా. ఇప్పుడు మన ముందు వ్యాఖ్యానాలతో కూడా రావడం మొదలైనది. వాటిని వినండి. ఖురాన్ చదవడంలో కూడా పుణ్యం ఉంది, వినడంలో కూడా పుణ్యం ఉంది. ఖురాన్ చదవడానికి అరబీ భాష నేర్చుకోవడంలో కూడా పుణ్యం ఉన్నది. ఇంత ఈ సమాధానం ఇన్షాల్లా సరిపోతుంది.
ఉమ్, ఇప్పుడు మన ముందు వాళ్ళకి, మన తల్లిదండ్రులకి, లేకపోతే మేనమామలు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి అల్లాహ్ తఆలా మన దేవుడు అని తెలుసు, కానీ అన్ని ఆచరించేవారు కాదు. వాళ్ళకి అంత జ్ఞానం లేక, ఇస్లాం అంటే అంత సరిగ్గా అవగాహన లేక వాళ్ళు మరణించారు. వాళ్ళ యొక్క సంతానం వాళ్ళ కోసం దువా చేస్తే ఆ దువా స్వీకరించబడుతుందా?
ఇన్షాల్లా ఇన్షాల్లా ఇన్షాల్లా.
ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు సహరీ టైం అందరికీ కూడా కార్డులు వచ్చేసినాయి కదా షేక్, ఈ టైంలో సహరీ చేయండి, స- ఈ టైంలో ఇఫ్తార్ చేయండి అని. ఆ కార్డుల ప్రకారం చేస్తే సరిపోతుందా, లేకపోతే సహరీ టైం అజా ఇచ్చే వరకు ఉందా?
ఇండియాలో ఉన్న వారి గురించి ప్రత్యేకంగా సహరీ ఇఫ్తార్ల సమయం గురించి రెండు సంవత్సరాల క్రితమే ప్రత్యేకమైన వీడియోలు షార్ట్ క్లిప్ మాదిరిగా కూడా తీసి పంపడం జరిగింది. అవి ఒకవేళ మా యూట్యూబ్ ఛానల్ జీడీకే నసీర్లో ఉండేది ఉంటే ఇన్షాల్లా మన ప్రియ సోదరులు పంపిస్తారు అని ఆశిస్తున్నాను. మీరు కూడా వెతికి అక్కడ వాటిని కనుక్కోండి. కానీ ఇక్కడ ఇప్పుడు ప్రశ్న వచ్చినందుకు సమాధానం ఇస్తూ ఒక ముఖ్య విషయం గురించి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. అందరూ కూడా శ్రద్ధగా విని అందరికీ తెలియజేయండి. అదేమిటంటే, మన ఇండియాలోని ఎన్నో మస్జిద్లలో, అన్నీ అని చెప్పను నేను, కానీ ఎన్నో మస్జిద్లలో కరెక్ట్ సహరీ సమయం సమాప్తమై వెంటనే ఏదైతే ఫజర్ సమయం మొదలవుతుందో ఆ ఫజర్ ఆరంభ సమయంలో అజాన్ ఇవ్వరు, ఆలస్యం చేస్తారు. అందుకొరకే కొన్ని ప్రాంతాల్లో ఎలా ఉంది, కొన్ని మస్జిద్లలో సైరన్, హారన్ ఇంకా ఏదేదో పేర్లతో ఉంటాయి. కుయ్ కుయ్ అని ఏదో సప్పుడు వస్తుంది, సైరీ టైం అయిపోయింది అన్నట్లుగా భావించాలంట. ఆ తర్వాత కొన్ని క్షణాలకు పదిహేను పది ఇరవై నిమిషాలకట్లా మళ్ళీ ఫజర్ అజాన్ ఇస్తారు. ఇది తప్పు విషయం. హదీసుల ఆధారంగా ఖురాన్లో అల్లా చెప్పినట్లుగా ఫజర్ సమయం ఎక్కడైతే మొదలవుతుందో అక్కడే సహరీ సమయం సమాప్తమైంది. ఎగ్జాంపుల్, నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ఫజర్ అజాన్ సమయం అని ప్రారంభమైతే అదే సమయం సైరి సమాప్తం. దీన్ని మరొక రకంగా అర్థం చేసుకోవాలనుకుంటే మీరు సహరీ సమయం ఎక్కడ సమాప్తమైనదో అక్కడే ఫజర్ సమయం ప్రారంభమవుతుంది. సైరీ సమయం, సైరీ సమాప్త సమయం వేరు, ఫజర్ నమాజ్ ప్రారంభ సమయం వేరు కాదు. ఇలా ఎవరైతే అనుకుంటారో వారు తప్పులో ఉన్నారు, పప్పులో కాలు ఉంది. సహరీ సమయం ఎక్కడ సమాప్తమో అక్కడే ఫజర్ సమయం ప్రారంభం. కనుక మీరు ఉన్న చోట ఫజర్ అజాన్ కరెక్ట్ సమయంలో ఇస్తున్నారు, అందుకని మీరు ఫజర్ ఆ అజాన్ను ఫాలో అవుతా అవుతే ఇబ్బంది లేదు. అజాన్ స్టార్ట్ అయినప్పుడు తినడం త్రాగడం అనుకోవాలి. కానీ మీరు ఉన్న చోట అజాన్ సహరీ సమాప్త సమయంలో ఇవ్వడం లేదు, ఆలస్యం చేస్తున్నారంటే మీరు సమయాన్ని చూడండి, అజాన్ను ఫాలో అవ్వకండి. ఇన్షాల్లా మాట అర్థమైందని ఆశిస్తున్నాను.
మెహందీ కోన్ వేసుకోవచ్చా? ఎందుకంటే అది స్కిన్ పై నుంచి పొరలలా పొరలా ఉండిపోతుంది. పొరలా ఏర్పడినప్పుడు వజూ చెయ్యి వజూకి వజూ చేసినప్పుడు చెయ్యి తడవదుగా, అలాంటప్పుడు మెహందీ కోన్లు పెట్టుకోవచ్చా లేదా? నార్మల్ గోరింటాకు అయితే పెట్టుకోవచ్చు అని తెలుసు, కానీ నేడు పెట్టుకునే మెహందీ కోన్లు చర్మంపై పొరలా ఏర్పడతాయి. ఎలాగైనా నెయిల్ పాలిష్ గోరు ఆ ఎలాగైనా నెయిల్ పాలిష్ గోరుపై ఏర్పడుతుందో ఎలాగైతే అని అన్నట్టుగా అడిగారు.
చూడండి, ఇక్కడ నేను ఇప్పటి వరకు ఈ అంశానికి సంబంధించిన ఏ ప్రశ్నలైతే వచ్చాయో, నేను దీని గురించి ధర్మవేత్తల ఫత్వాలు ఏవైతే చదివానో వాటన్నిటి సారాంశంగా చెబుతున్న విషయం ఏమిటంటే, వుదు అవయవాలలో ఏ కొంచెం భాగంలోనైనా నీరు చేరకుండా అడ్డు ఉంటే దానిని తొలగించండి, తర్వాత వుదు చేసుకోండి. అది ఏదైనా కావచ్చు. నీళ్లు చేరకుండా ఉంటే దానిని తొలగించి వుజు చేసుకోండి. ఒకవేళ మనం వుజు చేసుకున్నప్పుడు దానిని తొలగించడం సాధ్యం కాదు, గంటలు పట్టవచ్చు, రోజులు పట్టవచ్చు, మన యొక్క నమాజ్ మిస్ అయి టైం సమయం దాటిపోయే, జమాత్ తప్పిపోయే ప్రమాదం ఉంది. అలాంటప్పుడు అలాంటి విషయాలు ఉపయోగించకండి. అది గోరింటాకు కానీ, మెహందీ కానీ, కోర్న్ కానీ, నెయిల్ పాలిష్ కానీ, ఇంకా ఆ ముఖాలకు పెట్టుకునేటువంటి ఫౌండేషన్ కానీ, మస్కరా కానీ, ఏది కానీ ఏది కానీ. ఇక ఒకవేళ మన యొక్క ప్రమేయం లేకుండా కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఎగ్జాంపుల్, ఎవరికైనా కాటు వచ్చింది, పోర్టు రాయి తగిలింది, అల్లా అందరినీ కాపాడుగాక, యాక్సిడెంట్ అయి బ్యాండేజ్, సిమెంట్ పట్టి అని అంటాము, అట్లాంటిది వేయబడింది. ఇది మనం చేసుకున్నది కాదు, మనం ఇష్టంతో పెట్టుకున్నది కాదు. అందుకొరకు ఏం చేయాలి? సంపూర్ణ వుదు చేయాలి. ఎక్కడైతే వుదు అవయవంలో అలాంటి ఏదైనా ఒక పట్టి, ఒక అడ్డు ఉన్నది, వుదు అవయవంలో నీరు చేరదు, అలాంటప్పుడు దానిపై మసాజ్ చేయాలి. మసాజ్ చేయడం వల్ల ఏదైనా ప్రమాదం, ప్రాణ నష్టం, లేదా మసాజ్ చేయడం ద్వారా దాని యొక్క తడి లేదా నీళ్ళ చుక్కలు వాటి ద్వారా ఇంకా నొప్పి పెరిగే, గాయం పెరిగే, లేదా స్వస్థత కలగడంలో ఇంకా ఆలస్యమయ్యే ఇట్లాంటి ఏమైనా ప్రమాదాలు ఉండేదుంటే అంత ఆ భాగం ఏదైతే మసా కూడా చేయలేకపోతున్నామో దానికి బదులుగా తయమ్ముం చేసుకోవాలి. ఇన్షాల్లా ఈ పద్ధతి మీకు అర్థమైంది అనుకుంటాను. కానీ మరోసారి మిస్ కాకుండా ఇక్కడ చిన్న వ్యత్యాసాన్ని, ఒకటి మనం పెట్టుకునేటివి, అది కోర్న్ కావచ్చు, నెయిల్ పాలిష్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, లిప్స్టిక్లు కావచ్చు, ఏవైనా ఇవి మనం పెట్టుకుంటున్నవి.
ఇక్కడ మసా, ఇక్కడ తయమ్ముం ఇది రాదు. అర్థమవుతుంది కదా? కానీ మన ప్రమేయం లేకుండా ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అక్కడ ఆ పుండు, ఆ పట్టి దాన్ని కడగాలి. కడగడం నష్టం ఉండేది ఉంటే కడగాలి అంటే నీళ్లు కిందికి చేరే విధంగా. కడగడంలో నష్టం ఉంటే దానిపై మసా చేయాలి, మసా కూడా నష్టం ఉంటే దానికి బదులుగా తయమ్ము. వుజూ చేయాలి పూర్తిగా, కానీ అంత మట్టుకు దానికి బదులుగా తయమ్ము. ఇన్షాల్లా ఈ సమాధానం సరిపోయింది, మీకు అర్థమైంది అని ఆశిస్తున్నాను.
షేక్, ఇప్పుడు చాలా మంది మేము పెళ్లి చేసుకోబోతున్నాము, జకాత్ డబ్బులు పెళ్లికి అదే పెళ్లి కోసం ఇవ్వండి అని అంటున్నారు అంటున్నారు అనమాట. సో దాని గురించి మనం వాళ్ళకి ఇవ్వగలం ఇవ్వ ఇవ్వగలము జకాత్ డబ్బులు?
అమ్మాయి పెళ్లి విషయంలోనా, అబ్బాయి పెళ్లి విషయంలోనా?
అమ్మాయి అమ్మాయి పెళ్లి విషయంలో.
అల్లాహు అక్బర్, అల్లా నన్ను కాపాడుగాక. అసలు విషయం ఏంటంటే జకాత్ సొమ్ము ప్రస్తుతం మన ఇండియాలో జరుగుతున్నటువంటి పెళ్లిళ్ళ విషయంలో అమ్మాయిలకు జకాత్ డబ్బు నుండి ఇచ్చే విషయంలో అవును ఇవ్వచ్చు, ఇచ్చేసేయండి అని నేను అనలేను. లేదు జకాత్ నుండి ఇవ్వకూడదు అని కూడా నేను అనే స్థితిలో లేను. ఇట్లాంటి ఈ సమస్యలు, ఇట్లాంటి ఈ విషయాలకు పెద్ద పెద్ద అక్కడి ప్రాంతవాసులైన పెద్ద ఉలమాలు ఒక మంచి ముజమ్మ, ఒక మంచి కౌన్సిల్గా ఏర్పడి కూర్చుండి మంచి డిస్కస్ చేసి దీని గురించి ఒక నిర్ణయానికి రావడం చాలా అవసరం. మరి దాంట్లో కండిషన్లు పెట్టి, ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, బాధపడకండి యువకుల్లారా, అందరికీ చెప్పడం లేదు, కొందరికి చెబుతున్నాను. సిగ్గులేని మన కొందరు యువకులు బిడ్డల గౌరవాన్ని మట్టిలో కలిపే కొందరు తల్లులు తన పురుషునిగా ఉన్నటువంటి కొడుకును నపన్ నపుంసకులుగా చేసే కొందరు తల్లులు ఈ కట్న కానుకన కానుకల పేరుతో చెడ్డ మార్గాలు ఏదైతే అవలంబించారో దాని కారణంగా ఎందరు బిడ్డలు బలి అయిపోతున్నారు, వారి జీవితాలు మంటల్లో కలుస్తున్నాయి. ఎవరు దీనికి బాధ్యులు?
దేశంలో కాలే ఒక బిడ్డ నా బిడ్డ అన్నటువంటి భావం ఎప్పుడు ఏర్పడుతుంది మనకు? ఏదో కొంత ఆవేశం వచ్చినప్పుడు ఓ ప్రసంగం చేసుకోవడం, ఆవేశం వచ్చినప్పుడు ఏదో బ్యానర్లు తీసుకొని రోడ్లపై ర్యాలీ తీయడం కాదు. ఈ అంశాల గురించి ఆలోచించవలసిన అవసరం చాలా ఉంది. నేను ఎందుకు దీంట్లో ఒక్క నిర్ణయం ఇవ్వలేకపోతున్నాను? ఒక బిడ్డ పెళ్లి ఉంది, తండ్రి లేడు, తల్లి వద్ద సంపాదన సంపాదన లేదు, సోదరులు ఉన్నా కానీ వారి తిండి కొరకే వారి సంపాదన సరిపోతే మహాభాగ్యం. అలాంటప్పుడు ఆ బిడ్డ పెళ్లి కొరకు జకాత్ వసూలు చేయడం జరుగుతుంది. కానీ ఆ డబ్బు ఎక్కడికి పోతుంది? మోడర్న్ రీతిలో అడుక్కునే ఆ బిచ్చగాళ్లకు పోతుంది. ఏదైతే పెళ్లి చేసుకుంటామో అన్నటువంటి పెళ్లి కొడుకు రూపంలో వస్తున్నారు. అది కూడా ఏదైనా వారి జీవితం స్టాండ్ కావడానికి, నిలబడడానికా? లేదు, మేము ఇంత పెద్ద స్టేటస్ గల వాళ్ళము, మాది ఇంత పెద్ద ఖాందాన్ పాందాన్, మీరు ఇంత దావతులలో ఇన్ని ఖర్చు పెట్టాలి, ఇలాంటి వంటకాలు వండాలి, అలాంటి ఫంక్షన్ హాళ్ళు తీసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా ఈ చందాల మీదనే నడుస్తూ ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో. ఇటువంటి వాటికి జకాత్ ఇవ్వచ్చా? బుద్ధి జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. నేను ఫత్వా ఇవ్వడం లేదు, ఇవ్వచ్చు లేదు అని, కానీ ఒక్కసారి మీరు ఆలోచించండి. కనీసం మనం ఒక్కసారి ఆలోచించి, చలో భయ్, ఫలానా ఒక గరీబ్ లడకా ఉన్నాడు, ఇక్కడ ఒక గరీబ్ లడికి ఉన్నది, అయ్యో ఆమె అతనికి కూడా ఏమంత పెద్ద ఆదాయం లేదు, చలో జకాత్ ఉండి కొంత డబ్బు జమా చేసి ఇద్దరి పెళ్లి చేసేసి కొంచెం ఏదైనా ఒక వ్యాపారం ఆ అబ్బాయికి పెట్టిద్దాము, అతడు స్టాండ్గా తన యొక్క జీవితం గడుపుకుంటాడు. ఈ రకంగా ఆలోచించి చూడండి. నేను ఇంతకు ముందు ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్. అందుకొరకు ఉలమాలు కూర్చుండి కొందరు బుద్ధి జ్ఞానవంతులు, వేరే సోషల్ యాక్టివిటీస్లో ఉన్నటువంటి జ్ఞానవంతులు, సమాజం యొక్క బాధ్యత కలిగి ఉన్నవారు అందరూ కలిసి ఎలాంటి వాటిలో మనం ఏ పెళ్లిళ్ళలో జకాత్ ఇవ్వచ్చు, ఏ పెళ్లిలో ఇవ్వకూడదు, ఎలా జకాత్ ఇచ్చిన చోట ఆ పెళ్లి ఎలా జరగాలి, అవన్నీ కండిషన్లు రాసి పెట్టి అక్కడ వారు ఫత్వా ఇవ్వడం చాలా మంచిది. నా ఉద్దేశాన్ని అందరూ కూడా అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను.
ఇప్పుడు మనం ఆమీన్ వచ్చేసి ఆ ఇమాం చెప్పిన తర్వాత మనం ఆమీన్ అంటాం కదా షేక్.
అల్హం సూర అల్హం అల్హం సూర చదివి చదివిన తర్వాత
చెప్పండి, ప్రశ్న అడగండి పూర్తిగా మీరు.
అల్హం సూర చదివిన తర్వాత మనము ఆ ఇమాం ఆమీన్ ఆయన చెప్పిన తర్వాత మనం ఆమీన్ అనాలి. ఆయన ఆయన కంటే ముందర మనం ఆమీన్ అనకూడదని నేను విన్నాను అనమాట. సో ఆయన తర్వాత మనం ఆమీన్ అనేటప్పుడు మనము ఆయన అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే మనం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ చదువుతున్నాము. సో ఇలా చదివేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది అనమాట. అందరూ ఆమీన్ అని పెద్దగా అంటున్నారు, మనం తర్వాత అంటున్నాము. మీరు మొన్న చెప్పిన హదీస్ ప్రకారం అయితే ఆ फरिश्ते आमीन बोल के बोलते, उनके साथ हमें आमीन बोले तो हमको पूरे गुने माफ होते बोल के बोले थे ना, तो ये कैसा फिर मैच करते बोल के।
జజాకల్లా ఖైర్. ఆమీన్కు సంబంధించి నేను చదివిన హదీసుల ద్వారా తెలుస్తున్నది ఏమిటంటే, ఇమాం కొన్ని హదీసుల్లో ఉంది, ఇమాం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ అన్నప్పుడు ముక్తదీలు ఆమీన్ అనాలి అని. కానీ వేరే ఎన్నో హదీసులు ఉన్నాయి, ఇదా అమ్మనల్ ఇమాము ఫఅమ్మిను, ఇమాం గైరుల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ అని పలికిన తరువాత ఇమాం కూడా వెంటనే ఆమీన్ అనాలి. ఇమాం ఆమీన్తో ముక్తదీలు కూడా కలిసి ఆమీన్ అనాలి. ఇమాం అన్న తర్వాత కాదు, ఆమీన్ ఇమాం అన్నాడు, ఆ తర్వాత ఆమీన్ అని వేరే ముక్తదీలు అన్నారు, ఇలా కాదు. ఇమాం మరియు ముక్తదీల ఆమీన్ ఒకేసారి కలిసి రావాలి. ఇది హదీసుల ద్వారా తెలుస్తున్న విషయం అని నాకు అర్థమైంది. ఆ సందర్భంలో దైవదూతలు కూడా ఆమీన్ చెప్తారు గనక ఆ యొక్క ఘనత మనకు లభిస్తున్నది ఇన్షా అల్లాహ్.
जज़ाकल्लाह खैर।
కొందరు ఇమాములు అసలు ఆమీనే చెప్పరు కదా షేఖ్.
పర్లేదు, గైరిల్ మగ్దూబి అలైహిం అని అంటారు, వలద్దాలీన్ అంటారు కదా, ఆ తర్వాత మనం అందాము ఆమీన్ అని. ఇక మెల్లగా ప్రేమగా వారికి నచ్చ చెబుదాము, అయ్యా మీరు కూడా చెప్పండి, ప్రవక్త అన్నారు ఇదా అమ్మనల్ ఇమాము, అయితే మీరు ఆమీన్ చెప్పేది ఉంటే మీకు కూడా ఫరిష్తలతోని దైవదూతలతోని ఆ మీ యొక్క ఆమీన్ కలుస్తుంది, మీకు లాభం కలుగుతుంది.
నేను చూసిన ఒక సంఘటన ఏంటంటే, ఒక వ్యక్తి మేము నమాజ్లో ఉన్నప్పుడు బిగ్గరగా ఆమీన్ చదివారు షేఖ్. ఆ తర్వాత ఇమాం వచ్చేసి నమాజ్ అయిపోయిన తర్వాత అంత బిగ్గరగా ఆమీన్ చదవకూడదు అన్నట్టుగా ఆయనకి హితబోధ చేస్తున్నారు.
మరియు సహీ బుఖారీలో ఒక చోట వచ్చి ఉంది కదా, ఆ మస్జిద్లో ఒక ఏంటిది దాన్ని ఏమంటారు, గూంజ్ ధ్వని మాదిరిగా ఏర్పడేది అని కూడా. అయితే అందరూ ఆ అని మొత్తం ఉన్న శక్తిని బయటికి తీసి చెప్పే అవసరం లేదు, నార్మల్గా మీ ప్రతి ఒక్కరు నార్మల్ సౌండ్లో చెప్పేది ఉంటే మస్జిద్లో సుమారు ఆ ధ్వని ఏర్పడుతుంది, సున్నత్ ప్రకారంగా ఆచరణ కూడా అవుతుంది. ఈ సందర్భంలో వారికి ఒక విషయం కూడా, ఇంకో హదీస్ కూడా మీరు చూపించవచ్చు. ఆమీన్తో విసిగు విసు విసుగు చెందేది యూదులు అన్నటువంటి ఒక హదీస్ కూడా వస్తుంది. అయితే అలాంటి హదీస్ వినిపించండి ఇన్షా అల్లాహ్. అల్లాహ్ తఆలా మేలు చేయుగాక.
షేక్, మన ముస్లిమ్స్ చాలా మంది తెలియక పచ్చబొట్టు వేయించుకుంటున్నారు.
అల్లాహు అక్బర్.
చెప్తుంటే వాళ్ళేమో ఇలా చేసుకుంటే కనుక వజూ అవుతుంది, నీరు పాలు చేసుకుంటే వజూ అవ్వదు, అది వాటర్ వెళ్ళి తడవదు కాబట్టి పచ్చబొట్టు వేసుకుంటే మన శరీరం తడుస్తుంది కదా, అలాంటప్పుడు అది వేసుకుంటే తప్పేముంది అని అడిగారు షేక్. అదేవిధంగా వాళ్ళు ఒకవేళ పచ్చబొట్టు వేసుకుని నమాజ్ చేస్తే వాళ్ళ నమాజ్ స్వీకరించబడుతుందా స్వీకరించబడదా? ఇవి రెండింటికి ఆన్సర్ చేయండి షేక్ నాకు.
నాకు తెలిసి పచ్చబొట్లు నీళ్లను ఆపవు, కానీ ఇది వుజూకు సంబంధించి మనం దాన్ని వారించాము. పచ్చబొట్లు వేయించుకోవడమే నిషేధించబడినది. పచ్చబొట్లు వేయించుకోవడమే నిషేధించబడినది. అందుకొరకు దాని నుండి ఆ మనం ఆపుతున్నాము, అలా చేయకూడదు. అయితే మీరు వారికి వుజూ అంశాన్ని కాకుండా వారికి చెప్పండి, హదీసుల్లో పచ్చబొట్లు వేయించడమే ప్రవక్త వారు ఆ ఖండించారు, వేయించుకోకూడదని చెప్పారు. వుదూతో దానికి సంబంధం లేదు.
లేదు షేక్, వాళ్ళు చెప్పాను మామూలు పచ్చబొట్టు హరాం అని చెప్తే ప్రతి ముస్లిం కూడా అలా చేయరు కదా, ప్రతిదీ హరాం దానికి దూరంగా ఎవరు ఉండరు కదా, ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు. అలాంటప్పుడు మరి మీ అయితే నమాజ్ స్వీకరించబడదు అలా అనకుండా హరాం అని తెలిసింది, ఏదో సరదాగా ఫ్రెండ్స్ తో పాటు వేయించుకున్నాము, ఇప్పుడు దాన్ని తీయడానికి చాలా టైం పడుతుంది, అయినా ఇప్పుడు నేను తీయదా తీయాలన్న ఆలోచన అయితే నాకు లేదు. కానీ ఏంటంటే నమాజ్ అయితే చేస్తున్నాను కదా, మీ దగ్గర వజూ చేస్తే వాటర్ కూడా తడుస్తుంది కదా, ఇంక దానివల్ల ఇబ్బంది ఏముంది అన్నారు షేక్.
ప్రేమగా వారికి చెప్పాలి, وَمَن يَعْصِ اللَّهَ وَرَسُولَهُ فَإِنَّ لَهُ نَارَ جَهَنَّمَ خَالِدِينَ فِيهَا. ఎవరైతే కావాలని అల్లాహకు వ్యతిరేకంగా నడుస్తాడో, ప్రవక్తకు అవిధేయత చూపుతాడో, అలాంటి వారి కొరకు నరకమున్నది, అందులో వారు శాశ్వతంగా ఉంటారు. ఖురాన్ యొక్క ఇలాంటి ఆయతుతో భయపడాలి మనం. అందరూ ముస్లింలు అన్ని వారింపుల నుండి, అన్ని హరాంల నుండి దూరం ఉండరు కదా అని చెడ్డవాళ్లతో మనం చెడ్డవాళ్ళమైపోకూడదు. మనకు ఏ మంచి తెలిసినదో దానిని మనం ఆచరించాలి. ఏ చెడు గురించి చెడు అని తెలిసినదో దాన్ని మనం వదులుకోవాలి. ఇదే మన అసలైన విశ్వాసం, ఇదే మన అసలైన విశ్వాసం అని ప్రేమగా వారికి ఇంకా బోధ చేయండి. అల్లా మీ యొక్క బోధనలో మంచి ప్రభావం వారిపై చూపుగాక.
ఆమీన్. జజాకల్లాహ్ ఖైర్ షేక్, బారకల్లాహు ఫీకుమ్.
అల్లాహ్ను చూస్తున్నట్టు ఆరాధించడం ఇహ్సాన్ అన్నారు కదా, చూస్తున్నట్లు అంటే ఏమిటి షేఖ్? మనం ఊహించకూడదు కదా.
ఇక్కడ ఊహించకూడదు అంటే అల్లాహు తాలా ఇలా ఉంటాడు అలా ఉంటాడు అని ఊహించకూడదు. కానీ అల్లాహ్ నా ఎదుట ఉన్నాడు, నేను నా యొక్క అల్లాహ్నే ఆరాధిస్తున్నాను అని ఈ భావన మనసులో తెచ్చుకుంటే మరింత ఎక్కువ ఖుషు వఖుదు, వినయ వినమ్రత, విధేయత భావం, భయం, ఆశ, ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఇది రావాలి. అల్లా ఫలానా రీతిలో ఓ ఇలా కూర్చుండి నా ముంగట ఉన్నాడా, ఇలా నిలబడి ఉన్నాడా, ఇవన్నీ ఆలోచనలు కాదు. ఆ ఆకార విషయంలో నా ఎదుట అల్లాహ్ ఉన్నాడు, నేను నా అల్లాహ్నే ఆరాధిస్తున్నాను అన్నటువంటి ఒక భావన కలిగి ఉండడం. ఇంతటి భావన ఎవరికైనా రాకపోతే ప్రవక్త అదే పద్ధతి విషయం నేర్పారు. ఫైలం తకున్ తరాహు ఫైన్నహు యరాక్, అల్లా ఇప్పుడు నన్ను చూస్తూ ఉన్నాడు అన్నటువంటి విషయం కనీసం ఉండాలి.